Congress చేతల ప్రభుత్వం కాదు, షరతుల ప్రభుత్వమని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీశ్ రావు విమర్శించారు. షరతులతో ప్రభుత్వం పేద కూలీల కడుపు కొడుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కుటుంబంలో ప్రతి ఒక్కరికి ఆరు కిలోల బియ్యం ఇచ్చిన ఘనత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కే దక్కుతుందన్నారు. తెలంగాణలో పూర్తి స్థాయిలో రుణమాఫీ కాలేదని, ఇప్పటికైనా సీఎం రేవంత్ రెడ్డి మిగతా రైతులకు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పాలకవర్గ పదవీ కాలం ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఏర్పాటు చేసిన అభినందన సభకు దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, మెదక్ ఎమ్మెల్సీ యాదవ్ రెడ్డిలతో కలిసి మాజీ మంత్రి హరీశ్ రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన, ఏ దరఖాస్తు లేకుండానే కేసీఆర్ అన్ని స్కీమ్లను ప్రజలకు అందుబాటులోకి తెచ్చారని గుర్తు చేశారు. కాళేశ్వరం కూలిపోతే మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్లోకి నీరు ఎలా వచ్చిందని ప్రశ్నించిన హరీశ్ రావు, ఒక పిల్లర్ తీసి కడితే సరిపోతుందని కాంట్రాక్టు సంస్థ చెప్పిందన్నారు. వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి నాలుగు వందల రోజులైనా నాలుగు పథకాలు తేలేదని విమర్శించారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాలుగు వందల రోజుల్లో నాలుగు వందల మంది రైతుల ఆత్మహత్యలు చేసుకున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్, టీడీపీ కలిపి యాభై ఎనిమిది సంవత్సరాల్లో ఐదు మెడికల్ కాలేజీ కట్టకపోతే బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జిల్లాకో మెడికల్ కాలేజీ నిర్మించిందన్నారు హరీశ్ రావు. తెలంగాణలో ఏ వ్యక్తిని కదిలించినా కేసీఆరే తిరిగి ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారని చెప్పారు.
స్వర్ణయుగం అని చెప్పాలి గజ్వేల్ చరిత్రలో. నా భూతో నా భవిష్యత్తు. ఇంత గొప్ప అవకాశం ఏ సర్పంచ్కు, వార్డు మెంబర్లకు, ఎందుకంటే సర్పంచ్ ఉండే కదా, ఎవరికి రాని అదృష్టం, ఏ కౌన్సిలర్కు రాని అదృష్టం మీకు దొరికింది. అంటే విలువ నిజంగా తెలియదు మనకు, ఇంకేమో చేయకపోతే అనుకుంటాం. కానీ అది కేసీఆర్ గారి దయ వల్ల, గజ్వేల్ ప్రజల యొక్క వారి యొక్క దయా దాక్షిణ్యాల వల్ల ఇటు మీ అందరికీ కేసీఆర్ కు అవకాశం వచ్చింది. అంటే గజ్వేల్ ప్రజల గొప్పతనం, కేసీఆర్ గారి ఆశీస్సులు, ఈ రెండింటి వల్ల నిజంగా చెప్పాలంటే చాలా అద్భుతమైన పని చేసినారు మీరు. అంటే ఎన్ని రోజులు ఉన్నా కూడా మీ పేరు ఉంటుంది ఎప్పటికీ, అంత మంచి కార్యక్రమాలు జరిగినాయి. గజ్వేల్ దశ దిశ మారింది మీ ఐదేళ్లలో, గజ్వేల్ రూపురేఖలు మారినాయి మీ ఐదేళ్లలో. త్రాగునీరే కాదు సాగునీరు కూడా వచ్చింది ఈ గజ్వేల్. రింగు రోడ్డు, హైదరాబాద్ నగరానికి రింగు రోడ్డు ఉంటే గజ్వేల్ కూడా ఆరు లైన్ల రింగు రోడ్డు రావడం అంటే అంత చిన్న మాటనా? ఇట్లా చెప్పుకుంటూ పోతే ఓనాడు ఇడుపుగా ఇడుపుగాయడానికి వేదికైన పాండవుల చెరువు ఇలా పిల్ల పాపలతో ఆనందంగా ఇలా జరుపుకునేడానికి ఒక అద్భుతమైన టూరిజం సెంటర్ గా ఇలా మన పాండవుల చెరువు అభివృద్ధి జరిగింది.
అటు చూస్తే ఆర్టీఓ ఆఫీస్, ఒకనాడు పని పడితే సిద్దిపేటకు పోవాలి, కలెక్టర్ ఆఫీస్ పోవాలంటే సంగారెడ్డి పోవాలి. ఆర్టీఓ ఆఫీసే సిద్దిపేటకు వచ్చింది, గజ్వేల్కి వచ్చింది, జిల్లా ఆసుపత్రి గజ్వేల్కి వచ్చింది. ఇట్లా ఎన్ని కార్యక్రమాలు విద్యలో, వైద్యంలో, రహదారుల్లో, మార్కెటింగ్ లో అన్ని అభివృద్ధులు ఇవాళ ఇక్కడ జరిగినాయి. రైలు అసలు మీరు కాలం కూడా కనుండరు. అటు చూస్తే కాళేశ్వరం కాలువలు, ఇటు చూస్తే రైలు పట్టాలు కనబడతా ఉన్నాయి ఇవాళ గజ్వేల్లో. ఈ రకంగా గజ్వేల్ దశ దిశ మార్చిన కేసీఆర్ నాయకత్వంలో మీరు కౌన్సిలర్లుగా పనిచేయడం ఇది మీ అందరి అదృష్టం అని చెప్పి కూడా నేను చెప్పక తప్పడం లేదు.